హమాస్ వంటి మిలిటెంట్ సంస్థకు మద్దతుగా నిరసనల్లో పాల్గొంటున్న విదేశీ విద్యార్థులపై అమెరికా ఉక్కుపాదం మోపుతోంది. దేశ వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొనే విదేశీ విద్యార్థుల వీసాలను రద్దు చేసి స్వదేశానికి పంపుతోంది. ఇప్పటికే ఎఫ్ వన్ వీసా రద్దయినట్లు అమెరికాలో వందలాది విదేశీ విద్యార్థులకు ఈమెయిళ్లు అందాయి. ముఖాన్ని కప్పుకొని నిరసనల్లో పాల్గొన్న అధునాతన సాంకేతికతను వినియోగించి వారిని గుర్తిస్తున్నారు. సామాజిక మాధ్యమాల్లో యాంటీ నేషనల్ పోస్టులు చేసే వారిని కూడా అమెరికా గుర్తించి దేశం నుంచి బహిష్కరిస్తోంది.
అమెరికా విశ్వవిద్యాలయాల్లో చదువుకుంటూ అక్కడ నిరసనల్లో పాల్గొన్న విదేశీ విద్యార్థులకు ట్రంప్ సర్కారు షాకిస్తోంది. దేశ వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొంటున్నారంటూ వారిని దేశం నుంచి బహిష్కరిస్తోంది. హమాస్కు మద్దతుగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా నిరసనల్లో పాల్గొన్న విద్యార్థులను గుర్తించి వారి ఎఫ్ వన్ వీసాలను రద్దు చేస్తోంది. ఇలా ఇప్పటికే వీసా రద్దయినట్లు వందలాది విదేశీ విద్యార్థులకు ఈమెయిల్స్ అందాయి. అమెరికా నుంచి తమంతట తామే స్వీయ బహిష్కరణకు గురై వెళ్లిపోవాలని, లేదంటే తామే తిప్పి పంపుతామని హెచ్చరిస్తోంది. అమెరికా విశ్వవిద్యాలయాల్లో వివిధ నిరసనల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నవారే కాకుండా ఆ లింకులను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసిన వారిని, సామాజిక మాధ్యమాల్లో దేశ వ్యతిరేక పోస్టులు చేసిన విదేశీ విద్యార్థులను కూడా ట్రంప్ సర్కారు అమెరికా నుంచి బహిష్కరిస్తోంది. అమెరికాలో విదేశీ విద్యార్థులు తమ భావ ప్రకటనా స్వేచ్ఛను వినియోగించుకునే అవకాశం లేకుండా పోతుందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జనవరిలో ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఓ విదేశీ విద్యార్థిని అమెరికా విశ్వవిద్యాలయం వద్ద జరిగిన నిరసనలో పాల్గొన్నారు. ఆమె తన కళ్లు మాత్రమే కనిపించేటట్లు ముఖాన్ని వస్త్రంతో కప్పి ఉంచారు. అయినప్పటికీ అధునాతన సాంకేతికత ద్వారా అలాంటి వారిని గుర్తించి ట్రంప్ సర్కారు ఎఫ్ వన్ విద్యార్థి వీసా రద్దు చేస్తోంది, దేశం నుంచి బహిష్కరిస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం గణాంకాల ప్రకారం అమెరికా విద్యా సంస్థల్లో దాదాపు పదకొండు లక్షల మంది విదేశీ విద్యార్థులు చదువుకుంటున్నారు. వీరిలో మూడు లక్షల ముప్పై ఒక్క వేల మంది భారతీయులు ఉన్నట్లు అంచనా. అమెరికా ఎఫ్ వన్ విద్యార్థి వీసా రద్దు చేసిన వారిలో పలువురు భారతీయులు కూడా ఉన్నట్లు సమాచారం. అమెరికాలో దేశ వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొన్న అనేక మంది విద్యార్థుల వీసాలను రద్దు చేసినట్లు ఇటీవలే ఆ దేశ విదేశాంగ మంత్రి మార్కో రూబియో ప్రకటించారు. తమ దేశంలోకి ఎవరు రావాలో ఎవరు రాకూడదో నిర్ణయించే హక్కు ప్రతి దేశానికి ఉంటుందని అన్నారు. హమాస్ వంటి ఉగ్ర సంస్థలకు మద్దతిస్తోన్న వారిని ఏఐ సాంకేతికత వినియోగించి గుర్తిస్తామన్నారు. కొత్తగా విద్యార్థులకు వీసా జారీ చేసే ముందు వారి సామాజిక మాధ్యమ ఖాతాలను కూడా ఇకపై అమెరికా నిశితంగా పరిశీలించనుంది.